ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 56వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతూ ఉన్నాడు, ఓ అర్జునా, దుఃఖములకు కృంగిపోనివాడు, సుఖములకు పొంగిపోనివాడు, ఆసక్తిని భయక్రోధములను వీడినవాడును అయినట్టి మనశ్శీలుడు స్థితప్రజ్ఞుడు అనిపించుకొనును అని స్వామి ఎంతో ప్రేమగా చెబుతున్నాడు. దుఃఖములకు కృంగిపోనివాడు. ఎప్పుడైనా మనకు విపరీతంగా కష్టాలు వచ్చిందనుకోండి, వెంటనే దుఃఖపడిపోకూడదు. ఇక నా జీవితం ఇంతేనేమో, ఎప్పుడూ నా జీవితంలో కష్టాలే, భగవంతుడు నన్ను ఎప్పుడూ రక్షించడు, భగవంతుడికి నా మీద దయ లేదు, ఎన్ని పూజలు చేశాను, ఎన్ని వ్రతాలు చేశాను, ఎప్పుడూ దండం పెట్టుకుంటూ ఉంటాను, ఎప్పుడూ నాకు దుఃఖాలేనా, నా జీవితంలో సంతోషమే లేదని విపరీతంగా కుంగిపోరాదు. అదేవిధంగా సుఖములకు పొంగిపోనివాడు. ఎప్పుడైనా ఎక్కువ డబ్బు వచ్చేసింది అనుకోండి, ఆహా ఇంకా నాకేంట్రా జీవితంలో నాకంటే గొప్పవాడు లేదు, 10 కోట్ల ఆస్తి ఉంది, 10 ఎకరాల పొలం ఉంది, కావలసినంత బంగారు ఉంది, సమాజంలో పలుకుబడి ఉంది, ఇక నాకంటే గొప్పవాడు లేదు, ఇక నన్ను ఢీకొట్టేవాడు ఎవరున్నారు సమాజంలో అని విపరీతంగా సంతోషపడకూడదు. ఎందుకంటే కొబ్బరి బొండంలోకి నీళ్లు ఎలా వస్తుందో అలా ఐశ్వర్యం మన దగ్గరకు వస్తుంది. సిరి వెళ్ళిపోయేటప్పుడు కరిమింగిన వెలగపండు ఓలే. ఏనుగు వెలగపండు తినేసింది అనుకోండి, అది పేడ వేసినప్పుడు వెలగపండు బయట వచ్చేస్తుంది, కానీ దాన్ని పగలగొడితే గుజ్జు ఉండదు, ఎలాగో మాయమైపోయి ఉంటుందన్నమాట. అదొక అద్భుతం. అలా ఐశ్వర్యం ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు. సుఖం వచ్చినప్పుడు సంతోషపడకూడదు, కష్టం వచ్చినప్పుడు విపరీతంగా కృంగిపోకూడదు. భయాన్ని క్రోధాన్ని విడిచిపెట్టాలి. ఎప్పుడూ కూడా మనం ఎవ్వరికీ భయపడకూడదు. భయపడకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనము తప్పులు చేయకూడదు. ఎప్పుడైనా మనం తప్పు చేస్తే ఒకరికి భయపడాలి. ఏ తప్పు చేయలేదనుకోండి, మనం ఎవ్వరికీ భయపడవలసినటువంటి అవసరమే లేదు కదా. మనం జీవితంలో ధైర్యంగా ఉండవచ్చు. తప్పు చేసిన వాడే భయపడతాడు, తప్పు చేయనటువంటి వాడు ఎందుకు భయపడతాడు? అతడి కళ్ళలో నిజాయితీ ఉంటుంది, అతడి నడకలో గాంభీర్యం ఉంటుంది. తప్పు చేసిన వాడు సరిగ్గా నడవలేడు, అతడి కళ్ళలో భయం ఉంటుంది, అతడి మాటలో వణుకు ఉంటుంది. కాబట్టి ఎవ్వరికీ భయపడకుండా ఉండాలి, క్రోధాన్ని విడిచిపెట్టాలి, శాంతిని ఆశ్రయించాలి. ఎవరి మీదైనా మనం కోపం చేసుకున్నాం అనుకోండి, అక్కడ మనకు ఒక శత్రువు తయారవుతాడు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష కదా. విపరీతంగా భార్య మీద అరుస్తూ ఉండడము, పిల్లల మీద అరుస్తూ ఉండడము, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ పగల కొడుతూ ఉండడము, ఫోన్ విసిరి పారేయడము, ఎవరు పడితే వాళ్ళ మీద గొడవలకు వెళ్ళడము, ఈ కోపాన్ని క్రోధాన్ని త్యజించాలి. కష్టములు వచ్చినప్పుడు కృంగిపోక, సంతోషములు వచ్చినప్పుడు పొంగిపోక, భయాన్ని, క్రోధాన్ని విడిచిపెట్టినటువంటి మననశీలుణ్ణి స్థితప్రజ్ఞుడు అంటారు. అతడికి జీవితంలో భగవంతుడు తోడు నీడగా ఉంటాడు. అతడికి మోక్షము కూడా కరతలామలకమవుతుంది. ఇక నిన్న భగవద్గీత వీడియోలో ఒకరు కామెంట్స్ ద్వారా అడిగారు, గురువుగారు రాత్రి వంట చేసిన తర్వాత గిన్నెలు పాత్రలు తోమకూడదు అని చెబుతూ ఉన్నారు, నిజమేనా? రాత్రి భోజనం తినిన తర్వాత పాత్రలు తోమకుండా అలాగే ఉంచేసి మరుసటి రోజు ఉదయం తోముకోవాలా? రాత్రిపూట పాత్రలు, గిన్నెలు, ప్లేట్స్ ఇవన్నీ కూడా కడగవచ్చా అని ఎవరో ఒక స్త్రీమూర్తి అడిగారు. మంచి ప్రశ్న. ఎందుకంటే ఈ మధ్య యూట్యూబ్లో పిచ్చి ప్రచారాలు చేసేటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. చూడండి తల్లి, ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. రాత్రి భోంచేసిన తర్వాత మీరు తిన్నటువంటి కంచం లేదా ప్లేట్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే శుభ్రపరిచేసేయాలి. పాత్రలు కూడా మీరు భోంచేసిన తర్వాత శుభ్రపరిచేయాలి. గిన్నెలు కూడా శుభ్రపరిచి చక్కగా తుడిచి ఎత్తి పెట్టుకోవాలి. షింకులో ఆ పాత్రలు, ఆ గిన్నెలు, మీరు తిన్నటువంటి కంచము, ప్లేట్లు అన్నీ వేసేసి వెళ్ళి అలాగే పడుకున్నారనుకోండి, దోమలు ఈగలు వచ్చి వాటి మీద విపరీతంగా వాలుతాయి. అవి మనం పడుకున్నప్పుడు మనల్ని వచ్చి కుట్టాయనుకోండి, డెంగ్యూ, మలేరియా ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాదు, ఆ పాత్రల మీద బొద్దింకలు, నానా విధాలైనటువంటి కీటకాలు వచ్చి తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా రాత్రి భోంచేసిన తర్వాత గిన్నెలు, పాత్రలు, ప్లేట్లు కడిగి శుభ్రంగా ఎత్తిపెట్టి ఆ తర్వాత పడుకోవడం మంచిది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా మసి బట్టల్ని కూడా ఎప్పటికప్పుడు చక్కగా ఉతికి ఆరబెట్టుకుంటూ ఉండాలి. జిడ్డు జిడ్డుగా ఉన్నటువంటి మసి బట్టలు కూడా వంటింట్లో ఉంచుకోకూడదు. ఈ పాత్రలు కూడా అలాగే ఉంచుకోకూడదు. పరిశుభ్రంగా వంటిల్లు ఎవరైతే ఉంచుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎక్కడి చెత్త అక్కడే, ఎక్కడ బూజు అక్కడే, ఎక్కడ మురికి బట్టలు అక్కడే, ఎక్కడ పాత్రలు అక్కడే ఉంచేశారనుకోండి, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదుగాక ఉండదు. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్తాసుఖినో భవంతు. కృష్ణార్పణం.